శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో భీష్ముడు, ద్రోణుడు, విదురుడు కూడా తమ అమూల్యమైనటువంటి హితకరమైనవి ధర్మయుక్తమైనటువంటి అభిప్రాయాన్ని ధృతరాష్ట్రుడికి తెలియజేయగా ధృతరాష్ట్రుడు వారి మాటలకి తల ఒగ్గినటువంటి వాడై వెంటనే ఆ పాండవులని, కుంతిని, ద్రౌపదిని కూడా సగౌరవంగా తీసుకురావాల్సింది అని విదురుణ్ణి ఆజ్ఞాపించడం అనేటువంటిది జరిగింది. తతో జగామ విదురః ధృతరాష్ట్రస్య శాసనాత్ సకాశం యజ్ఞసేనస్య పాండవానాం చ భారత. వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయుడితోటి వృత్తాంతాన్ని అంతటినీ కూడా. ఓ జనమేజయ మహారాజా, ఈ విధంగా ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపించిన తరువాత ఆ ధృతరాష్ట్రుడి యొక్క ఆజ్ఞను అనుసరించి విదురుడు ఆ ద్రౌపదిని పాండవుల్ని తీసుకురావడం కోసమని బయలుదేరాడయ్యా. ఎలా బయలుదేరాడయ్యా అంటే సముపాదాయ రత్నాని వసూని వివిధాని చ ద్రౌపద్యాః పాండవానాం చ యజ్ఞసేనస్య చైవహి. అలాగే ఆ ద్రుపదుడికి, పాండవులకి, కుంతికి, ఆ ద్రౌపదికి వీళ్ళందరికీ కూడా అనేకములైనటువంటి కానుకలన్నీ కూడా ఇవ్వడానికని తీసుకుని ఆ కానుకలన్నీ కూడా తీసుకుని పాండవుల దగ్గరికి బయలుదేరి వెళ్ళాడయ్యా. తత్ర గత్వా సధర్మజ్ఞ సర్వశాస్త్ర విశారద ద్రుపదం న్యాయతో రాజన్ సంయుక్తముపతస్థివాన్. అక్కడికి వెళ్ళినటువంటి సర్వశాస్త్ర పారంగతుడైనటువంటి వాడు, అద్భుతమైనటువంటి భాషణము చేయగలిగినటువంటి వాడు, నీతివేత్త అయినటువంటి వాడు విదురుడు, ధర్మజ్ఞుడైనటువంటి వాడైన. అందువలన అక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా, పెద్దలందరికీ కూడా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ, పెద్దవాళ్ళ దగ్గర నుంచి వరుసగా అందరికీ కూడా నమస్కారం చేసి వినయపూర్వకంగా వెళ్ళినటువంటి వాడై సచాపి ప్రతిజగ్రాహ ధర్మేణ విదురం తతః స్నేహాత్ పరిష్వజ్య సతాన్ పప్రచ్ఛ అనామయం తతః. వెంటనే అతన్ని చూసి అతడి యొక్క వినయశీలి అయినటువంటి ఆ విదురుడు తమ రాజ్యానికి వచ్చాడని ఎంతో ఆనందపడినటువంటి ద్రుపద మహారాజు స్వయంగా ఆ విదురుణ్ణి ఆహ్వానించాడు. ఆహ్వానించి అతన్ని దగ్గరికి తీసుకుని ఉచితమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టి ఒకరు పరస్పరము ఇద్దరు కూడా కుశల ప్రశ్నలు వేసుకుని క్షేమం తెలుసుకున్నారు. దదర్శ పాండవాంస్తత్ర వాసుదేవం చ భారత స్నేహాత్ పరిష్వజ్య సతాన్ పప్రచ్ఛనామయం తతః.
ఆ తర్వాత విదురుడు ఆ పాంచాల రాజ్యంలో శ్రీకృష్ణుణ్ణి చూశాడు, అట్లాగే పాండవుల్ని కూడా చూశాడు. ప్రేమతో వాళ్ళని కౌగిలించుకుని వాళ్ళని కుశలమగి అడిగి సంతృప్తి పడ్డాడు. అయిన తర్వాత తైశ్చాప్యమిత బుద్ధి సహ పూజితో హి యథాక్రమం వచనాధృతరాష్ట్రస్య స్నేహయుక్తం పునః పునః పప్రచ్ఛ అనామయం రాజన్ తతస్తాన్ పాండునందనాన్ ప్రదదౌ చాపి రత్నాని వివిధాని వసూని చ. వాళ్ళందరూ కూడా వచ్చిన విదురుణ్ణి చూశారు, చాలా ఆనందించారు, అతన్ని చక్కగా గౌరవించారు, ఆదరించారు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడి యొక్క వచనానుసారంగా ఆ పాండవులు ఒక్కొక్కరి క్షేమాన్ని అడిగి తెలుసుకున్నాడు విదురుడు. అలాగే పాండవులకి పాండవానాంచ కుంచాశ్చ ద్రౌపద్యాశ్చ విశాంపతే ద్రౌపదస్య చ పుత్రాణాం యథా దత్తాని కౌరవైః. ధృతరాష్ట్రుడు మీ అందరికీ కూడా ఈ కానుకలు పంపాడయ్యా అని చెప్పి ఆ కుంతికి, ద్రుపదుడికి, అతని పుత్రులకి, పాండవులకి కూడా అనేకములైనటువంటి ఆభరణాలు, రత్నాలు, ధనాలు కూడా కానుకలు అందజేశాడు. ప్రోవాచ చామితమతి ప్రసృతం వినయాన్విత ద్రుపదం పాండుపుత్రాణాం సన్నిధౌ కేశవస్య చ. బుద్ధిశాలైనటువంటి విదురుడు ఆ శ్రీకృష్ణుడి సన్నిధానంలో ఉన్నటువంటి పాండవులతోటి చాలా వినయంతో, నమ్రతతోటి ఈ విధంగా పలుకుతున్నాడు. రాజన్ శృణు సహామాత్యః సపుత్రస్య వచో మమ ధృతరాష్ట్ర సపుత్రస్త్వాం సహామాత్య సబాంధవః అబ్రవీత్ కుశలం రాజన్ ప్రీయమాణః పునః పునః ప్రీతిమాంస్తే దృఢం చాపి సంబంధేన నరాధిప. ఆ ద్రుపద మహారాజును ఉద్దేశించి చెప్తున్నాడు, ద్రుపద మహారాజా, పుత్రులు మంత్రులతోటి కలిసినటువంటి వాడై నా మాటల్ని జాగ్రత్తగా వినండి. చక్రవర్తి అయినటువంటి ధృతరాష్ట్రుడు పుత్ర మిత్ర బంధు మంత్రి గణసహితులైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా క్షేమాన్ని అడిగాడు. మీపై ఎంతో ప్రసన్నత కలిగినటువంటి వాడయ్యాడు. ఈ వివాహ సంబంధము మాకు అత్యంతమైనటువంటి ప్రీతిని కలిగిస్తోంది. మీ యొక్క ఆ అనుబంధము మాకు శ్రేయోదాయకమవుతుంది అని మీకు చెప్పమని నన్ను పంపించాడయ్యా. తథా భీష్మ శాంతనవ కౌరవై సహ సర్వసః కుశలం త్వాం మహాప్రాజ్ఞ సర్వత పరిపృచ్ఛతి. అంతేకాకుండా శంతనునందుడైనటువంటి భీష్ముడు కూడా కౌరవులందరితోటి కూడి మీ క్షేమాన్ని అన్ని విధాలుగా ఆకాంక్షించాడయ్యా. భారద్వాజో మహాప్రాజ్ఞ ద్రోణ ప్రియసఖస్తవ సమాశ్లేషముపేత్య త్వాం కుశలం పరిపృచ్ఛతి. అలాగే భరద్వాజ నందనుడైనటువంటి వాడు, అస్త్రశస్త్రాల్లో మేటి అయినటువంటి వాడు, పాటవాలు కలిగినటువంటి నీకు అత్యంత ప్రియ స్నేహితుడైనటువంటి ద్రోణాచార్యుడు నిన్ను కౌగిలించుకుని కుశల ప్రశ్నలు అడిగాడయ్యా. ధృతరాష్ట్రశ్చ పాంచాల్యత్వయా సంబంధమీవాన్ కృతార్థం మన్యతే ఆత్మానం తథా సర్వేపి కౌరవాః. ఓ పాంచాల రాజా, ధృతరాష్ట్ర మహారాజు మీతో సంబంధం కలగడం వల్ల తనని తాను ధన్యునిగా భావించాడయ్యా. అలాగే కౌరవులందరూ కూడా ఇలాగే భావించేశారు. నతథా రాజ్య సంప్రాప్తి తేషాం ప్రీతికరీమత యథా సంబంధకం ప్రాప్య యజ్ఞసేన త్వయా సహా. అలాగే వాళ్ళకి రాజ్యప్రాప్తి కూడా అంత ఆనందాన్ని కలిగించలేట. మీ సంబంధం కలిగించిన ఆనందాన్ని రాజ్యాన్ని పొందినప్పుడు కూడా అంత ఆనందాన్ని వాళ్ళు పొందలేదు. అందువలన మీ సంబంధం వాళ్ళని అన్ని విధాలా కూడా ప్రసన్నుల్ని చేసిందయ్యా. ఏతద్విదిత్వాతు భవాన్ ప్రస్థాపయతు పాండవాన్ ద్రష్టుం హి పాండుపుత్రాంశ్చ త్వరంతి కురవో భృశం. అందువల్ల ఇదంతా కూడా నువ్వు మనస్సులో పెట్టుకుని వాళ్ళ యొక్క మనస్సుల్ని తెలుసుకున్నటువంటి వాడై పాండవుల్ని హస్తినాపురానికి పంపించాలి. ఎందుకంటే ఆ కురువంశీయులందరూ కూడా ఈ పాండవులు విగత ప్రాణులయ్యారు అని తెలుసుకున్నారంటే పోయినటువంటి వాళ్ళు బ్రతికి మళ్ళీ వచ్చారంటే ఎంతో ఆనందం కలిగింది వాళ్ళకి. అందువలన అల్లాగా తిరిగి బ్రతికి వచ్చినటువంటి వాళ్ళని చూడాలని ఉబిళ్ళూరుతున్నారయ్యా వాళ్ళందరూ కూడాను. అందువలన తప్పనిసరిగా వాళ్ళని నువ్వు పంపించాలి. విప్రోషితా దీర్ఘకాలం ఏతే చాపి నరర్షభాః ఉత్సుకా నగరం ద్రష్టుం భవిష్యంతి తథా పృథా. అలాగే చాలా కాలం నుంచి వీళ్ళు పాపం పరదేశంలో ఉన్నారు. అలాగే పాండవులు కుంతి కూడా అనేకములైనటువంటి బాధలు పడుతూ ఇప్పటి వరకు తమ కాలాన్ని గడిపారు. వాళ్ళు కూడా తమ పూర్వ నగరాన్ని చూడాలనేటువంటి కుతూహలంతో ఉంటారు కదా. కృష్ణామపి చ పాంచాలీం సర్వాః కురువర స్త్రియః ద్రష్టుకామా ప్రతీక్షంతే పురంచ విషయాశ్చనః. అలాగే ఆ కౌరవ కులంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి స్త్రీలు గాంధారి మొదలైనటువంటి వాళ్ళ రాణులందరూ కూడా, ఈ హస్తినాపుర ప్రజలందరూ కూడా పాంచాల రాజపుత్రిని పాండవులు వివాహం ఆడారు కాబట్టి ఆ పాంచాల రాజపుత్రి అయినటువంటి ద్రౌపదిని చూడాలని ఆమె రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారయ్యా వాళ్ళందరూ కూడాను. సభవాన్ పాండుపుత్రాణం ఆజ్ఞాపయతుమాచిరం గమనం సహదారాణం ఏతదత్ర మతం మమ. అందువలన ఈ పాండుపుత్రులను తమ భార్యతో కలిసి హస్తినకు రమ్మని నువ్వు ఆజ్ఞాపించాలి. ఇది మాకందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి విషయమయ్యా అని విదురుడు చెప్పాడు. నిసృష్టేషు త్వయా రాజన్ పాండవేషు మహాత్మషు తతోహం ప్రేషయిష్యామి ధృతరాష్ట్రస్య శీఘ్రగాన్ ఆగమిష్యంతి కౌంతేయా కుంతీ చ సహ కృష్ణయా.
అంతేకాకుండా వీళ్ళందరినీ హస్తినాపురానికి వెళ్ళమని నువ్వు కనుక ఆజ్ఞాపన చేస్తే వీళ్ళ రాక నీ తెలపడం కోసం ముందుగా నేను ఒక దూతల్ని హస్తినికి పంపుతాను. ఇదిగో కుంతి అలాగే పాండవులు ద్రౌపదితో కలిసినటువంటి వాళ్ళే హస్తినపురానికి వస్తున్నారు అనేటువంటి విషయము వాళ్ళకి చెబుతాను. చెబితే ఆ ధృతరాష్ట్రుడు కౌరవులు కూడా ఎంతో ఆనందించి వీళ్ళకి స్వాగత సన్నాహాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళందరూ కూడా ముందుగా సిద్ధమవుతారు. అందువలన నువ్వు వీళ్ళని హస్తినపురానికి పంపించడానికి అనుమతించాలయ్యా అని ద్రుపదుణ్ణి అడిగాడు. అంతేకాని ఆ పాండవుల దగ్గరికి వెళ్ళి మీరు హస్తినాపురానికి రండి అయ్యా అని విదురుడు చెప్పలేదు. అదే అక్కడే ధర్మాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే అక్కడ స్వయంవరం అయిపోయిన తర్వాత వివాహమైన తర్వాత ద్రుపద మహారాజుని ఆశ్రయించి పాండవులందరూ ఉన్నారు. అందువలన ఆ ద్రుపద మహారాజుతోటి పెద్దవాడైనటువంటి ద్రుపద మహారాజుతోటి నువ్వు ఈ పాండవుల్ని ఆ వాళ్ళ భార్య అయినటువంటి ద్రౌపదిని కుంతియుక్తంగా హస్తినపురానికి పంపించాలయ్యా, వాళ్ళందరూ వీళ్ళని చూడాలని ఆకాంక్షిస్తున్నారు, ఈ విధంగా నీకు వర్తమానం చెప్పమని చెప్పి నన్ను ధృతరాష్ట్రుడు పంపించాడు అని సగౌరవంగా ద్రుపద మహారాజుకి విన్నవించాడు విదురుడు. ఇతి శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి విదురాగమన రాజ్యలంభ పర్వణి విదుర ద్రుపద సంవాదే పంచాధిక ద్విశతమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో ఆది పర్వంలో విదురాగమన రాజ్యలంభ పర్వం అనే ఉపపర్వంలో విదుర ద్రుపద సంవాదం అనేటువంటి 205 అధ్యాయమైంది. 206 అధ్యాయంలో మనం ప్రవేశించాం. అప్పుడు ఈ మాటలన్నీ విన్నాడు ద్రుపద మహారాజు. ద్రుపద మహారాజు ఆ విదురుడి యొక్క వినయపూర్వకమైనటువంటి సంభాషణను విన్నటువంటి వాడే అతనితో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏవమేతన్మహాప్రాజ్ఞ యదార్థ విదురాద్యమాం మమాపి పరమో హర్ష సంబంధేస్మిన్ కృతే ప్రభో. ఓ విదురా, నువ్వు చెప్పిందంతా కూడా యథార్థమైనటువంటి విషయమయ్యా. ఈ కౌరవుల ఈ సంబంధంతో నాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఎప్పటి నుంచో చిరకాల వాంఛ నాకు ఈ పాండవులతోటి వియ్యం పొందాలని, పాండవుల్ని నా అల్లుళ్ళుగా చేసుకోవాలని, అటువంటిది అర్జునుడికి ఇచ్చి నా కుమార్తెను వివాహం చెయ్యాలని చిరకాల వాంఛయ్యా, అది వాడు తీరింది నాకు అని ఆయన కూడా చాలా ఆనందపడుతూ చెప్పాడు. గమనం చాప యుక్తం స్యాదృఢమేషాం మనస్వినాం నతు తావన్మయా యుక్తం ఏతద్వక్తుం స్వయంగిరా. అయితే పాండవులు హస్తినాపురానికి వెళ్ళడం అనేటువంటిది ఉచితమే, ఎందుకంటే వాళ్ళ రాజ్యం అది హస్తినాపురము. అందువలన అక్కడికి వాళ్ళు ఆహ్వానించడము యుక్తమే, వీళ్ళు అక్కడికి వెళ్ళడము యుక్తమే. కానీ నేను మీరు హస్తినాపురానికి వెళ్ళిపోండి అయ్యా అని నేను ఎలా చెబుతానయ్యా? నేను వెళ్ళమని చెప్పడము అనేటువంటిది సరైనటువంటిది కాదు. అందువలన యదాతు మన్యతే వీరః కుంతీపుత్రో యుధిష్ఠిరః భీమసేనార్జునో చైవ యమౌ చ పురుషర్షభౌ రామకృష్ణౌ చ ధర్మజ్ఞౌ తదా గచ్చంతు పాండవాః ఏతౌ హి పురుష వ్యాఘ్రౌ ఏషాం ప్రియహితే రతౌ. అలాగే వీళ్ళు వివాహమైన తర్వాత చక్కగా ఇక్కడ నా ఆతిథ్యంలో ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళని అబ్బాయి మీరు హస్తినపురానికి వెళ్ళిపోండి, ఇంక మీ ఊరికి మీరు వెళ్ళిపోండి అని నా యొక్క ఆశ్రయంలో నా ఆతిథ్యంలో ఉన్నటువంటి వాళ్ళని, నా అల్లుళ్ళని నేను ఎట్లా ఆజ్ఞాపించగలను? అది ఉచితమైనటువంటి మాట కాదు. వాళ్ళు వెళ్ళాలనుకుంటే చాలా తప్పనిసరిగా వెళ్ళొచ్చు. వాళ్ళకి ఎక్కడ శ్రేయస్సు కలిగిస్తుందో, ఎక్కడికి వాళ్ళు పెడితే సుఖంగా ఉంటారు అనేటువంటిది నిర్ణయించుకోవాల్సినటువంటి వాళ్ళు వాళ్ళయ్యా. అందువలన ఆ యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు, బలరామకృష్ణులు ఎక్కడికి వెళ్ళడం తగినది, వాళ్ళకి ఉచితమైనది అని భావిస్తారో అక్కడికే వాళ్ళు వెళ్ళాలి. అలాగే ఆ బలరామకృష్ణులు వీళ్ళ యందు అత్యంతమైన ప్రీతి కలిగి ఉన్నారు. అందువలన వాళ్ళ యొక్క సలహాతో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ నాకేం అభ్యంతరమేం లేదయ్యా అని చెప్పాడు. అప్పుడు యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, పరవంతో వయం రాజన్ త్వయి సర్వే సహానుగాః యథా వక్షసి న ప్రీత్యా తత్కరిష్యామహే వయం. వెంటనే యుధిష్ఠిరుడు చెప్పాడు, రాజా మేము ఇప్పటి వరకు కూడా నీ యొక్క అధీనంలో ఉన్నామయ్యా, ఎందుకంటే నిన్ను ఆశ్రయించి ఇక్కడ ఉన్నాం మేము. అందువలన అలాగే నువ్వు కూడా ప్రసన్నమైనటువంటి హృదయంతో ఉచితమైనది ఏది మాకు, అనుచితమైనది ఏమిది అనేటువంటిది ఆలోచించి నిర్ణయం చేస్తే కనుక మేము అట్లా అక్కడికి చేస్తాము. నీ యొక్క మాట మాకు శిరోధార్యమైంది, నువ్వు చాలా పెద్దవాడవు, మాకు అందులో ఇప్పుడు పిల్లనిచ్చినటువంటి మామగారు నువ్వు, అందువలన నువ్వు ఎలా చెబితే అలా చేస్తామయ్యా అని ధర్మరాజు కూడా చాలా వినయంగా ద్రుపదుడితో చెప్పాడు. చెప్పేటప్పటికీ అప్పుడు తతో బ్రవీత్ వాసుదేవ గమనం రోచతే మమ యదా వా మన్యసే రాజా ద్రుపద సర్వధర్మవిత్. వెంటనే వాసుదేవుడు ఈ విధంగా చెప్పాడు, సర్వధర్మాలు తెలిసినటువంటి ద్రుపదుడు అనుకున్నట్టుగా వెళ్ళడమే నాకు కూడా ఇష్టము, అందువలన ద్రుపద మహారాజు ఏ విధంగా ఆజ్ఞాపన చేస్తే అలా చేద్దాము, ఎందుకంటే పెద్దవాడు ఆయన, ఆయన ఎలా చెబితే అలా చేద్దాము అని వాసుదేవుడు కూడా అన్నాడు. యథైవ మన్య, అప్పుడు ద్రుపదుడు చెబుతున్నాడు, యథైవ మన్యతే వీరః దాసార్హ పురుషోత్తమః ప్రాప్తకాలం మహాబాహు సా బుద్ధిర్నిశ్చితా మమ యథైవ హి మహాభాగాః కౌంతేయాః మమ సాంప్రతం తథైవ వాసుదేవస్య పాండుపుత్రాన సంశయః. అలాగే శ్రీకృష్ణుడు ఏ అభిప్రాయాన్ని అయితే చెప్పాడో అది నాకు సమ్మతమయ్యా అని ద్రుపదుడు చెబుతున్నాడు. కుంతీపుత్రుడు ఇప్పుడు నాకు ఎటువంటి బంధువులో శ్రీకృష్ణుడికి కూడా వాళ్ళు అలాంటి వాళ్లే అనే మాట సత్యమైనటువంటి విషయము. అందువలన కృష్ణుడు ఏ విధంగా ఆజ్ఞాపిస్తే కనుక అలా చేయొచ్చు, అందులో ఏ విధమైనటువంటి దోషము లేదు. నతధ్యాయంతి కౌంతేయ పాండుపుత్రో యుధిష్ఠిరః యథైషాం పురుష వ్యాఘ్ర శ్రేయో ధ్యాయతి కేశవః. పురుషోత్తముడైనటువంటి కేశవుడు ఎల్లప్పుడూ కూడా పాండవుల యొక్క శ్రేయస్సే కోరుకుంటాడు, అందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు. అందువలన అలాగే కుంతీపుత్రుడైనటువంటి ధర్మరాజు కూడా తన యొక్క హితాన్ని అంతగా కోరుకోడు. అంత ధర్మరాజు కూడా కోరుకోనంతగా వాళ్ళ యొక్క హితాన్ని కేశవుడు కోరుకుంటాడు. పృథాయాస్తు తథా వేష్మా ప్రవివేశ మహాద్యుతి పాదౌ స్పృష్ట్వా పృథాయాస్తు శిరసా చ మహీంగతః దృష్ట్వా తు దేవరం కుంతీ సుశోచ చ ముహుర్ముహుః. ఆ విధంగా ద్రుపద మహారాజు చెప్పాడు. అందువలన మీ అందరికీ ఇష్టమైనటువంటి రీతిగా మీరు చేయండి, ఇందులో నా అభ్యంతరం ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని తేటతెల్లం చేసాడు ద్రుపద మహారాజు. అలాగే శ్రీకృష్ణుడు కూడా అటువంటి ఆహ్వానం వచ్చినట్టు వెళ్ళడమే మంచిదన్నట్టుగా మొగ్గు చూపించాడు. అందువలన ఇలా జరిగి ఉండగా అప్పుడు వెంటనే విదురుడు ఆ కుంతీ భవనానికి చేరి కుంతీదేవి దగ్గరికి వెళ్ళాడు. పృథాయాస్తు తథా వేష్మ ప్రవివేశ మహాద్యుతి. ఆ తేజస్వి అయినటువంటి విదురుడు కుంతీ భవనాన్ని చేరట. చేరి అతడు వెంటనే భూమిని శిరస్సుతో తాకి కుంతి పాదాలకి నమస్కారం చేశాడు. కుంతీదేవి కూడా తన యొక్క మరిదిని చూసి చాలా ఆనందాన్ని పొందినటువంటిదయ్యి ఆ విదురుడితోటి ఈ విధంగా మాట్లాడుతోంది. వైచిత్ర్య వీర్యతే పుత్రాః కథంచిత్ జీవితాస్త్వయా త్వత్ప్రసాదాజ్జతుగృహే జతుగృహే త్రాతాః ప్రత్యాగతాస్తవ కూర్మశ్చింతయతే పుత్రాన్ యత్ర వా తత్ర వా గతాన్ చింతయా వర్ధయేత్ పుత్రాన్ యథా కుశలినిస్తథా. కుంతి విదురుడితో చెబుతోంది. ఎందుకంటే కుంతి యొక్క పాండవుల యొక్క హితాన్ని ఎప్పుడూ కూడా కాంక్షించేటువంటి వాడు విదురుడు. దుర్యోధనాదులు ఏ విధమైనటువంటి అపక్రియ చెయ్యాలని తలపెట్టినా ఎప్పుడు ఎల్లప్పుడూ ధృతరాష్ట్రునితోటి సంయుక్తమై ఉంటాడు కాబట్టి విదురుడు తనకి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఎప్పటికప్పుడు వీళ్ళకి వచ్చేటువంటి ఆపదలను ముందుగా హెచ్చరించి దానికి తగిన విధంగా మీరు ప్రవర్తించండి సుమా అని ఎల్లప్పుడూ పాండవులకి తెలియజేస్తూ వాళ్ళ హితాన్ని అట్లా కాపాడుతూ ఉండేటువంటి వాడు విదురుడు. అందువలన అటువంటి విదురుడితోటి కుంతి చెబుతోంది, ఓ విదురా, నీ పుత్రులైనటువంటి పాండవులు నీ అనుగ్రహంతో ఆ లాక్షాగృహం నుండి బయటపడి తిరిగి వచ్చారయ్యా. తాబేలు తన పిల్లల గురించి ఆలోచన చేయడమే వాళ్ళని పెంచడము పోషించడము అవుతుంది. అలాగా నువ్వు నీ పిల్లలు నీ సొంత పిల్లలు కాకపోయినప్పటికీ నీకు పాండవుల యందు అటువంటి ఆలోచన ఉంది. అందువలన ఆ విధంగా పాండవులు నీ ఆలోచనతోటే వాళ్ళందరూ కూడా పెరిగి మంచి వాళ్ళు అయ్యారు, వాళ్ళకి నువ్వే రక్షకుడు అయ్యా అని చెప్పింది. చింతయా అదే తవ పుత్రాస్తు జీవంతి త్వం త్రాతా భరతర్షభ యథా పరభృత పుత్రా నరిష్టా వర్ధయేత్ సదా తథైవ తౌ పుత్రాస్తు మయా తాత సురక్షితాః దుఃఖాస్తు బహవ ప్రాప్తాః తథా ప్రాణాంతికా మయా అతః పరం న జానామి కర్తవ్యం జ్ఞాతుమర్హసి. కోకిల ఏం చేస్తుంది అంటే తన పిల్లల్ని తాను రక్షించుకోదు. అందువలన కోకిల పుత్రులను కాకి సంరక్షించినట్టుగా నీ పుత్రుల్ని నేను పెంచుతున్నానయ్యా అంటే నువ్వు వీళ్ళని నీ పుత్రులుగా భావన చేసావు. అందువలన ఎల్లప్పుడూ కూడా వీళ్ళ యొక్క రక్షణని నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసులో ఉంచుకుని వాళ్ళకి ఏ అపాయము రాకుండా నువ్వు జాగ్రత్త పెడుతూ వాళ్ళని హెచ్చరిస్తున్నావు ఆ సమయాల్లో. అందువలన ప్రాణాంతకమైనటువంటి కష్టాలన్నీ కూడా నేను అనుభవించానయ్యా ఈ పిల్లల్ని ఇలా పెంచడంలో, వాళ్ళని జాగ్రత్తగా ఇంతవరకు తీసుకురాగలిగాను. ఇక పైనటువంటి కర్తవ్యం అనేటువంటిది ఏం చెయ్యాలి అనేటువంటి నిర్ణయం నువ్వే చెయ్యాలి, నాకేమాత్రము తెలవట్లేదు అని కుంతీదేవి విదురుడితోటి చెప్పింది. చెప్పేటప్పటికి విదురుడు చెబుతున్నాడు, న వినశ్యంతి లోకేషు తవ పుత్రా మహాబలాః న చిరేణైవ కాలేన స్వరాజ్యస్థా భవంతి తే బాంధవై సహితా సర్వై మా శోకం కురు మాధవి. వెంటనే ఆ విదురుడు చెప్తున్నాడు, అమ్మా కుంతీదేవి, నీ పుత్రులు చాలా బలమైనటువంటి వాళ్ళమ్మా, బలపరాక్రమములు కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళు ఎప్పుడూ కూడా ఇతరుల చేత నాశనాన్ని పొందరు. చాలా అచిరకాలంలో అంటే చాలా తక్కువ కాలంలోనే వీళ్ళు బంధుమిత్రులతో కలిసి రాజ్యాధికారాన్ని పొందుతారు. నువ్వు ఎంత మాత్రము దుఃఖించవలసినటువంటి ఆవశ్యకత లేదు అని విదురుడు కుంతికి చెప్పాడు. తతస్తే సమనుజ్ఞాతా ద్రుపదేన మహాత్మనా పాండవాశ్చైవ కృష్ణశ్చ విదురశ్చ మహీపతే ఆదాయ ద్రౌపదీం కృష్ణాం కుంతీ చైవ యశస్వినీం సవిహారం సుఖం జగ్ముః నగరం నాగసాహ్వయం. ఆ తర్వాత ఆ ద్రుపద మహారాజు యొక్క అంగీకారంతో పాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణుడు, విదురుడు వీళ్ళందరూ కూడా సుఖంగా హస్తినకు ప్రయాణమయ్యారు.
సువర్ణ కక్ష్యాగ్రైవయాన్ సువర్ణాంకుశభూషితాన్ జాంబూనద పరిష్కారాన్ ప్రభిన్న కరటాముఖాన్ అధిష్ఠితాన్ మహామాత్రై సర్వశస్త్ర సమన్వితాన్ సహస్రం ప్రదదౌ రాజా గజానాం వరవర్ణినాం. ఆ సమయంలో తన యొక్క అల్లుళ్ళైనటువంటి పాండవులందరూ కూడా ద్రౌపదిని తీసుకుని కుంతితో కలిసినటువంటి వాళ్ళై, కృష్ణుడితో కలిసినటువంటి వాళ్ళై, వాళ్ళ యొక్క రాజధాని అయినటువంటి హస్తినకు వాళ్ళు ప్రయాణమవుతుంటే ఆ ప్రయాణమయ్యేటువంటి సమయంలో ద్రుపద మహారాజు కంఠంలో బంగారమయమైనటువంటి ఆభరణాలు కలిగినటువంటి బంగారు అంబారీ పీఠాలు ఉన్నటువంటి 1000 ఏనుగులని సహస్రం ప్రదదో రాజా గజానాంబరవర్ణినాం 1000 ఏనుగుల్ని కానుకగా ఇచ్చేట. రథానాంచ సహస్రం వై సువర్ణమణిచిత్రితం చతుర్యుజాం భానుమచ్చ పంచానాం ప్రదదౌ తదా సువర్ణ పరిభాషాణాం వరచామరమాలినాం జాత్యస్వానాం చ 50 సహస్రం ప్రదదౌ నృపః. అంతేకాకుండా ఇంకా ఏం చేస్తాయంటే వాళ్ళ శరీరం నుండి మదధారులన్నీ స్రవిస్తున్నాయట, మాపటి వాళ్ళందరూ వాటిని నడుపుతున్నారట. అస్త్రశస్త్రాలతో ఆరుతేరినటువంటి 4 గుర్రాలు పూంచినటువంటి 1000 రథాలను ఇచ్చేట. అలాగే 500 ఉత్తమ జాతి గుర్రాలను ఇచ్చేట. వాటి యొక్క బంగారు ఆభరణాల యొక్క కాంతులు దశ దిశలో కూడా వ్యాపిస్తున్నాయట. అటువంటివన్నీ ఇచ్చేట. అలాగే దాసీనామయుతం రాజా ప్రయదో వరభూషణం తతః సహస్రం దాసానాం ప్రయదో వరధన్వినాం. అంతేకాకుండా 10,000 దాసీ జనాన్ని కూడా ఇచ్చేట. 1000 మంది సమర్థులైనటువంటి ధానుష్కులను కూడా ఇచ్చేట. హైమాని శయ్యాసన భాజనాని ద్రవ్యాణి చాన్యాని చ గోధనాని పృథక్ పృథక్ చైవ దదౌ సకోటిం పాంచాల రాజ పరమ ప్రహృష్టః. అంతేకాకుండా బంగారు పాత్రలు, పాన్పులు, ఆసనాలు ఇలాంటివి ఇచ్చేట. ఇంకా కోటి సంఖ్యలో గోధనాన్ని ఇచ్చేట. అప్పట్లో గోధనమే ధనము. అందువలన ప్రతి వాళ్ళు కూడా గోదానాలు ఎక్కువగా చేసేటువంటి వాళ్ళు. గో సంపద అత్యంతంగా రాజుల దగ్గర అధికంగా ఉండేది. అటువంటి కోటి సంఖ్యలో గోవుల్ని ఇచ్చేట. శిబికానాం శతం పూర్ణం వాహాన్ పంచశతం నరాన్ ఏవమేతాని పాంచాల కన్యార్థే ప్రదోధనం హరణం చాపి పాంచాల్యాజ్ఞాదిధేయంతు సౌమకి దుష్టద్యుమ్నో యయో తత్ర భగినీం గృహ్య భారత నానద్యమానే బహుభిః తూర్యశబ్దైః సహస్రిః. అలాగే ఆ ద్రుపద మహారాజు 100 పల్లకీల్ని ఇచ్చేట, 500 బోయిల్ని తన కుమార్తె కానుకగా ఇచ్చేట. ఈ విధంగా పాంచాలరాజు ద్రౌపదికి సమస్తమైనటువంటి వస్తువుల్ని, ధనాన్ని అరణంగా ఇచ్చేట. దుష్టద్యుమ్నుడు స్వయంగా ద్రౌపది యొక్క చెయ్యి పట్టుకుని రథాన్ని ఎక్కించేట. అప్పుడు అనేకములైనటువంటి మంగళధ్వానాలన్నీ కూడా అక్కడ మారుమోగేట. ఈ విధంగా ఆ వాళ్ళ యొక్క ప్రయాణం అనేటువంటిది ప్రారంభమైందిట. శ్రుత్వా చాప్యాగతాన్ వీరాన్ ధృతరాష్ట్రో జనేశ్వరః ప్రతిగ్రహాయ పాండూనాం ప్రేషయామాస కౌరవాన్. అలాగే ధృతరాష్ట్రుడికి ఈ పాండవుల్ని తీసుకుని వస్తున్నాము అనేటువంటి వార్తని పంపించాడు. పంపించేటప్పటికి ధృతరాష్ట్రుడు పాండవుల రాక విన్నాడు. వాళ్ళ ముందరకు పోయి స్వాగతం చెప్పడానికి కౌరవులందరినీ కూడా పంపించేట. వికర్ణంచ మహేశ్వాసం చిత్రసేనంచ భారత ద్రోణంచ పరమేశ్వాసం గౌతమం కృపమేవచ. ధానుష్కుడైనటువంటి వికర్ణుణ్ణి, చిత్రసేనుణ్ణి, ధనుర్విద్యా విశారదుడైనటువంటి ద్రోణుణ్ణి, గౌతమ వంశీయుడైనటువంటి కృపాచార్యుణ్ణి కూడా వాళ్ళకి స్వాగతం చెప్పడానికి పంపించేట. తస్యై తైస్తైః పరివృతా వీరాః శోభమానా మహాబలాః నగరం హాస్తినపురం శనై ప్రవిశుస్తథా. ఆ వీరులతో అందరితోటి కలిసినటువంటి మహాబలుడైనటువంటి వీరపుత్రులైనటువంటి పాండవులు మెల్లగా హస్తినిలో ప్రవేశించారట. పాండవానాగతాం దృష్ట్వా శ్రుత్వా నాగరాస్తు కుతూహలా మండయాం చక్రిరే తత్ర నగరం నాగసాహ్వయం ముక్త పుష్పావకీర్ణం తజ్జలసిక్తం తు సర్వస ధూపితం దివ్యధూపేన మండనైశ్చాపి సంవృతం. ఆ పాండవులు వస్తున్నారు అనేటువంటి వార్త తెలిసింది హస్తినపురంలో. వెంటనే వాళ్ళు అన్ని వీధుల్ని అలంకరించేశారట. నగరానికి అన్ని వైపులా అలంకారాలు చేశారట. పూలు చల్లేరట, నీళ్లతో తడిపేట, దివ్యమైనటువంటి ధూపాలన్నీ కూడా వెలిగించారట. పతాకోచ్ఛ్రిత మాల్యంచ పురం అప్రతిమం బభౌ శంఖభేరీ నినాదేశ్చ నానావాదిత్ర నిష్వనైః. అంతేకాకుండా పుష్పహారాలతోటి, జెండాలతోటి, శంఖభేరీనాదాలతోటి, అనేకములైనటువంటి వాద్యాలతోటి ఆ నగరం అంతా కూడా మారుమోగిపోయిందిట. కౌతూహలేన నగరం దీప్యమానమివాభవత్ తత్ర తే పురుష వ్యాఘ్రాః శోక దుఃఖ వినాశనాః తత ఉచ్చావచా వాచః పౌరైః ప్రియచకూర్షభిః ఉదీరితాశృణంస్తే అశృణ్వంస్తే పాండవా హృదయంగమాః. అంతేకాకుండా ఆ నగరం అంతా కూడా దేదీప్యమానంగా అలంకరింపబడిందిట. పాండవులు పురుషశ్రేష్ఠులైనటువంటి వాళ్ళు, అమిత పరాక్రమవంతులైనటువంటి వాళ్ళు చక్కగా అక్కడ వస్తున్నట్ట. ప్రజల యొక్క శోక దుఃఖాలన్నీ కూడా పోయాయి అనుకున్నట్టు వాళ్ళ శోక దుఃఖాలన్నింటినీ కూడా నివారించేటువంటి వాళ్ళు, అలాగే పౌరులందరికీ కూడా ప్రియం కలిగించేటువంటి వాళ్ళు. అటువంటి పాండవులందరూ కూడా వాళ్ళ యొక్క హృదయంగమమైనటువంటి మాటలను వింటూ ఆ స్వాగత సత్కారాలు చూసి ఆనందపడ్డారట. అయం స పురుష వ్యాఘ్రః పునరాయాతి ధర్మవిత్ యోన స్వానివదాయాదాన్ ధర్మేణ పరిరక్షతి. వాళ్ళు వస్తుంటే పౌరులందరూ ఇలా అనుకుంటున్నట్ట, అదిగో ధర్మవేత్త అయినటువంటి యుధిష్ఠిరుడు మళ్ళీ నగరంలోకి వచ్చాడు, మనల్ని అందరినీ కూడా తన కన్న బిడ్డలా కాపాడుతాడు అని ఎంతో ఆనందంగా చెప్పుకుంటున్నారట. అద్య పాండుర్మహారాజ వనాదివ జనప్రియ ఆగత ప్రియమస్మాకం చికీర్షుర్నాత్ర సంశయ.
అలాగే జనాలందరికీ కూడా ఇష్టమైనటువంటి పాండు మహారాజు మనకు ప్రియం చేయాలని వనం నుంచి తిరిగి వస్తున్నట్టుగా భావన చేస్తున్నాం మేము, పాండురాజే స్వయంగా వస్తున్నట్టుగా ఉంది అని అనుకుంటున్నట్ట. కిన్ను నాద్య కృతం తాత సర్వేషాం నపర ప్రియం ఎన్న కుంతీ సుతా వీరాహ నగరం పునరాగతాః. అలాగే ఆ కుంతీపుత్రులైనటువంటి పాండవులు నగరంలో ఉంటే ఎవ్వడికి ఏ విధమైనటువంటి అరిష్టము ఉండదు, ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ పోతుంది. అందువలన అనేకములైనటువంటి శుభాలు మనకు కలుగుతాయి. ఎటువంటి కార్యక్రమము, ఎటువంటి ఆ శుభ కార్యక్రమమైనా సిద్ధింపకుండా ఉండదు, అన్నీ కూడా సిద్ధిస్తాయి అని అనుకుంటున్నారట. యది దత్తం యది హుతం విద్యతే యది వస్తప నస్తపః తేన తిష్టంతు నగరే పాండవాః శరదాం శతం. మనం పూర్వం చేసినటువంటి దానం, హోమం, తపస్సు ఏమన్నా చేసి ఉంటే ఆ దాని యొక్క ఫలం ఏమన్నా మనకు ప్రాప్తించి ఉంటే ఈ పాండవులు మన నగరంలో సంవత్సరాల కొద్దీ ఇక్కడే ఉంటారు. మనం పూర్వపుణ్యం చేసుకున్నామా వాళ్ళు ఇక్కడ ఉంటారు. అందువల్ల మన యొక్క తపస్సుకి ఫలం ఏమిటయ్యా అంటే వాళ్ళు ఇక్కడ ఉండడం అనుకుంటున్నారట. తతస్తే ధృతరాష్ట్రస్య భీష్మస్య చ మహాత్మనః అన్యేషాం చ తదర్హాణాం చక్రుపాదాభివందనం. ఇంతలో పాండవులు అలా ప్రవేశించారు. ప్రవేశించి అక్కడ చూశారు, ధృతరాష్ట్రుణ్ణి, భీష్ముణ్ణి, ద్రోణ్ణి చూశారు. వెంటనే వాళ్ళకి పాదాభివందనం చేశారు. కృత్వాతు కుశల ప్రశ్నం సర్వేణ నగరేణ చ న్యవింశంతాథ వేష్మాని ధృతరాష్ట్రస్య శాసనాత్. అలాగే ఆ నగరవాసులందరినీ కూడా కుశల ప్రశ్నలన్నీ వేశారు. అలాగే ఆ ధృతరాష్ట్రుడికి పెద్దవాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేశారు. వాళ్ళ యొక్క ఆజ్ఞానుసారం పాండవులు తమ తమ యొక్క భవనాల్లోకి మళ్ళీ చక్కగా ప్రవేశించారు అని తెలియజేస్తూ స్వస్తి.